అందరికీ నమస్కారం, welcome back my channel. పాపం విజయసాయి రెడ్డి గారికి రైతు బిడ్డగా ఉండి పొలం దున్నడం, ట్రాక్టర్ నడపడం బాగా ఇస్ ఇబ్బంది పడిపోతున్నారు. ఆయన చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అంటే మరి రాజకీయం అలవాటు పడిన శరీరము లేదా మనస్తత్వం కదా. పైగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్తుడు కేసుల్లో ఆయన ఏ వన్ అయితే ఈయన ఏ టూ. ఆ ప్రభుత్వం సమయంలో జరిగిన లిక్కర్ స్కామ్లో ఈయన పేరు కూడా అప్పట్లో వినబడింది. కానీ నైస్గా నాకేం సంబంధం లేదని ఆయనకు తెలిసిన పేర్లు బయట పెట్టేసి ఆయన కామ్గా రైతు బిడ్డగా తిరిగాడు. కానీ ఇప్పుడు మరి చెప్పాను కదా ఇందాక నేను, అసలు ఆగదు. ఒకసారి రాజకీయ నాయకుడు అయితే ఏదో ఒకటి ఉంటుంది, చెయ్యాలి చెయ్యాలి, రాజకీయాల్లో ఉండాలి. చెయ్యాలంటే మన ప్రజాసేవ అనుకున్నారు, చాలా తప్పు. ఆ లెక్కలు వేరే ఉంటాయి. ఇప్పుడు అర్జెంటుగానే నేను మళ్ళీ రాజకీయాల్లోకి రావాలనుకుంటే వస్తాను, వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పెట్టాలనుకుంటే సొంత పార్టీ పెట్టేస్తాను. మీడియా వారు నేను కొంచెంసేపు తెలుగుదేశంలోకి వెళతానని, బీజేపీలోకి వెళతానని, లేదు లేదు మళ్ళా నేను క్లీన్ చీట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిపోతానని జనసేనలోకి అని ఒక పులి స్టాప్ పెట్టి అక్కడ ఆయన అన్నాడు. ఒకటి మట్టు నేను చెప్పగలను, పవన్ నాది ఇరవై సంవత్సరాల స్నేహం. గతంలోనూ రాబోయే భవిష్యత్తులోనూ పవన్ కళ్యాణ్ గారిని ఏమీ అనలేదు, అనను కూడా. సారీ టు సే సార్, నాకు అర్థం కాలే, మీకు చింపాంజీ అని పేరు పెట్టింది ట్విట్టర్లోనే అనుకుంటా. దాని బేస్ మీద చాలా ట్రోలింగ్స్ జరిగినాయి అనుకుంటా. సారీ, అవి ఎందుకు జరిగినాయి అనుకుంటారు? మీరేం అనలేదా? శుద్ధ పూసన. మీరు అన్న మాటలు చిన్న చిన్న ముక్కలే చెప్తా. నాకు మీ ట్వీట్లు తీసేసి ఆ ట్వీట్లు ముక్కలు ముక్కలు మళ్ళీ ఎడిటింగ్లో ఇక్కడ యాడ్ చేసి అదంతా నేను పుస్తకంలో రాసి అదంటా ఇదంటా చెప్పే అంత ఓపిక సహనం కూడా లేదు. చిన్న చిన్న ముక్కలు. మీరేమన్నారు? నిత్య కళ్యాణ అంటే పవన్ కళ్యాణ్ గారు పెళ్ళిళ్ళ గురించి, ప్యాకేజీ తెలిసిందే కదా, పావల ప్యాకేజీ పార్ట్నర్ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ పవన్ కళ్యాణ్ గారిని, మీ యజమాని మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, ప్యాకేజీ హీరో, ప్యాకేజీ పార్టీ ఇవన్నీ ఏంటి సార్? వ్యక్తిగతంగా కూడా మాట్లాడారు కదా మీరు, నిత్య కళ్యాణ. ఇప్పుడు కొంతమంది అంటున్నారు జనసేనలో వచ్చేసే అవకాశం కనబడుతుందని ఒక సోషల్ మీడియాలో రాగానే, మరి ఇంక మా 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 కూలి మీడియాకి కూలి మీడియాకి నీలి మీడియాకి ఎలాగో పని పాట లేదనుకోండి, ఈ ఎల్లో మీడియాకి కూడా పని పాట లేదు. ఎందుకంటే ఇప్పుడు అన్నదమ్ములుగా భావిస్తూ ఇద్దరికిద్దరు పనులు చేస్తున్నారు, కానీ రాజకీయం రాజకీయమే కదా. ఇప్పుడు నారా లోకేష్ గారిని బలంగా చూపించేయాలి. అలాగే ఆయన బలంగా పనిచేయట్లేదు, చాలా బలంగా పనిచేస్తున్నాడు ఆయన. ఈక్వల్ టు పవన్ కళ్యాణ్ గారి స్టేజ్లో పనిచేస్తున్నాడు ఆయన. పెట్టుబడులు తేవడం, లేకపోతే మాక్ అసెంబ్లీని నిర్వహించడం. కానీ ఎక్కడో పవన్ కళ్యాణ్ గారి డామినేషన్ ఒక టూ పర్సెంట్ లేకపోతే ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఉంది. ఇప్పుడు దీన్ని తగ్గించేయాలి అర్జెంటుగా. తగ్గించేయాలంటే ఏం చేయాలి? విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు జనసేన పార్టీలోకి వచ్చేస్తున్నారని చెప్పేయాలి. ఎందుకు ఇప్పుడు ప్రజలకు అపోహ వచ్చేది, ఇదేంటి ఈయన ఏ టూ కదా, జగన్కి రైట్ హ్యాండ్ అంటారు, సూట్ కేసు కంపెనీలు అన్నారు, ఇవన్నీ పక్కన పెట్టేసినట్టేనా? పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు ఏంటి చూడండి. ఇక్కడ సిద్ధాంతాలను క్వశ్చన్ ప్రజల్లో క్వశ్చన్కి వెళ్ళేలాగా ఇలా డిబేట్లు, ఇలా దిక్కుమాల డిబేట్లు. ఒక డిబేట్ ఒక డిబేట్ ఉండదు మళ్ళా. నేను నేను ఇందాకటి వీడియోలో పెట్టా ఏంటి, గ్రామీణాభివృద్ధిలో జలశాఖకు సంబంధించి అవార్డులు వచ్చినాయి అని. దానికి సంబంధించి ఒక డిబేట్ పెట్టారా వీళ్ళు? పెట్టరు. పరకామణి, కల్తీ లడ్డు, లిక్కర్ స్కాము, జగన్ ఎప్పుడన్నా మధ్య మధ్యలో కనబడితే ఆ జగన్ గారు మాట్లాడే మాటలకి ఇప్పుడు మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి కాబట్టి, లేకపోతే ఒక కౌంటర్ ఇవ్వాలి కాబట్టి, ఆయన్ని తగ్గించాలి కాబట్టి ఆయన టార్గెట్గా డిబేట్లు ఇవే నడుస్తున్నాయి. నడాలి, నడాలి కూడా, తప్పకుండా నడాలి. ఇవాళ మోక్ అసెంబ్లీ జరుగుతుంది, చూద్దామా? యా ఇవాళ నేను మోక్ అసెంబ్లీ చూశాను ఎన్టీవీలో, దాని మీద డిబేట్ చూద్దామా మనం? అందులోని ఆ పిల్లలు రైజ్ చేసిన అంశాలు మీద ఒక చర్చ పెట్టగలరా మీరు? ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంటుంది. అది మన రాష్ట్ర ప్ర లో లేకపోతే వాళ్ళ పిల్లల ఇంట్రెస్టో, వాళ్ళు ఏ సమస్యలు చెప్పారు, దానికి సొల్యూషన్స్ చెప్పారు, లేకపోతే ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పారు, దాని మీద డిబేట్ పెడదామా? పెట్టగలరా?
ఇప్పుడు అర్జెంటుగా పవన్ కళ్యాణ్ గారు మీద బురద జల్లేయటం కోసం విజయసాయి రెడ్డి జనసేనలోకి వచ్చేస్తున్నాడు, అంబటి రాంబాబు జనసేనలోకి వచ్చేస్తున్నాడు, బొత్స సత్యనారాయణ గారు జనసేనలోకి వచ్చేస్తున్నాడు. వచ్చేప్పుడు డిబేట్ పెడదాం రా, క్వశ్చన్ చేద్దాం రా తప్పకుండా పవన్ కళ్యాణ్ గారిని. మిమ్మల్ని ఇప్పటికీ బాధపడుతున్న అంబటి రాంబాబు గారిని ఎలా మీరు పార్టీలోకి తీసుకుంటారండి? విజయసాయి రెడ్డి ఏ టూ కదండి, ఎలా తీసుకున్నారని అప్పుడు డిబేట్లు పెడదాం రా. ఆయన గారేదో ఒక లైన్ లైన్లోకి రావాలని మీకులాగా పెట్టేశాడు ఒక మాట. ఆ మాట నట్టేసుకొని మీరు సీరియస్గా తీసేసుకొని డిబేట్లు. విశాఖ సమ్మిట్ మన జరిగింది, అందులో ఏ ఏ కంపెనీలు వచ్చినాయి, ఎక్కడెక్కడ ప్లేస్ కాబోతున్నాయి, ఎన్ని సంవత్సరాల్లో ప్లేస్ కాబోతున్నాయి, డిబేట్ పెట్టండి, డిబేట్ పెట్టండి. ప్రజలకు ఎవరికైనా తెలుసా ఇన్ని కోట్లు వచ్చాయి, ఇన్ని కోట్లు ఎక్కడెక్కడ పెడుతున్నారు, ఏమేమి పెడుతున్నారు? కానీ ఒక్కటి ఒక్క మందుకు నేను అప్రిషియేట్ చేస్తున్నాను రా. నేను ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో నిన్న కాక మొన్న అమరావతి రైతులను పట్టించుకోవట్లేదు, ఈవెన్ చంద్రబాబు నాయుడు ఒక కమిటీ వేసి ఆయన వాళ్ళ ప్లాట్ల సమస్య, వాళ్ళ ఇంటి స్థలాల సమస్య, ఆ సిఆర్డిఏ పట్టించుకోకపోవడం, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల గురించి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి చెప్దామని వెళ్తే ఆయన ఒక కమిటీ వేస్తే ఈ కమిటీ నెల రోజులుగా రియాక్ట్ కాకపోతే మీరు ఇచ్చిన డిబేట్కి వెంటనే తర్వాత రోజు రియాక్షన్ రావడం, ఒక ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి ఇవ్వడం నాకు నచ్చింది. అలాంటి డిబేట్స్ పెట్టండి రా, అది కదా జర్నలిజం అంటే. క్లియర్గా మొహం ఇలాగా మాస్క్ తీసేసి మేము ఈ పార్టీకి అఫిలియేట్ అయితే ఉంటిమి, చూ స్థితి చూడండి, లేకపోతే పోండి అన్నట్టు. మారండి, మారండి. హే, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.